ఎన్టీఆర్ జిల్లాలో ఏ కొండూరు బాధితులకి తిరువూరు నియోజకవర్గానికి కృష్ణా జిల్లాలు కావాలని చెప్పి వంద కిలోమీటర్ల పాదయాత్ర చేసి విజయం సాధించినటువంటి చరిత్ర ఎన్టీఆర్ జిల్లా కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నది. అనేక సందర్భాల్లో అనేక విషయాలు, పట్టాల క్వారీ విషయంలో కానీ, ముఖ్యంగా జగ్గయ్యపేటలో రైల్వే స్టేషన్ లేదు, ఇంత పెద్ద పారిశ్రామిక కేంద్రం. కాబట్టి అనేక సమస్యలపైన రాబోయేటువంటి కాలంలో కమ్యూనిస్టు పార్టీ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నది. ఈ మహాసభ ఆ వైపుగానే ప్రయాణం చేస్తుంది. రేపు జరగబోయేటువంటి ప్రతినిధుల చర్చల్లో భవిష్యత్తు పోరాట కార్యక్రమాన్ని కూడా మేము ప్రకటిస్తాం. జగ్గయ్యపేట సమగ్రాభివృద్ధికి ఇక్కడ ఎంతోమంది పెద్దలు, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శ్రీరామ్ తాతయ్య గారు, ఆయన స్టూడెంట్ ఫెడరేషన్లోనే కమ్యూనిస్టు విద్యార్థి నాయకుడిగానే పనిచేశారు. లేరు సామినేని ఉదయభాను గారు, వారి తండ్రి గారు చిరకాలం కమ్యూనిస్టు ఉద్యమంలో పనిచేసినటువంటి వారే. కాబట్టి ఇక్కడ జగ్గయ్యపేట ప్రాంతంలో కమ్యూనిస్టుల యొక్క వాసన, కమ్యూనిస్టుల యొక్క విత్తనాలు, కమ్యూనిస్టు ఎరువు అనేటువంటిది జగ్గయ్యపేట నేలలోనే ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఎన్టీఆర్ జిల్లా కమ్యూనిస్టు పార్టీ, జగ్గయ్యపేట నియోజకవర్గ కమ్యూనిస్టు పార్టీ వాళ్ళ సేద్యం చేస్తున్నాం మేము. ఈ ప్రాంతంలో తిరిగి కమ్యూనిస్టు పార్టీని పూర్వ వైభవం తీసుకురావడానికి, పునర్వైభవం పొందడానికి మీ ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పేసి నేను కోరుతూ మాజీ శాసనమండలి సభ్యులు ఎమ్మెల్సీ జల్లి విల్సన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.